Jammu కాశ్మీర్లోని కతువా జిల్లాలో ఉగ్రవాదులు ఎలా రెచ్చిపోయారు, ఏ విధంగా మన జవానుల ఉసురు తీశారు అనేది మనం చూసాం. గడిచిన సోమవారం భారత ఆర్మీ కాన్వాయ్పై ఈ ఉగ్రవాదులు జరిపినటువంటి దాడి వలన 5గురు మృతి చెందారు, అమరులైపోయారు అండ్ చాలామంది తీవ్రంగా గాయపడ్డారు. కతువా జిల్లాలోని మాచేడి ప్రాంతంలో ఉగ్రవాదులు కొండపై నుంచి గ్రెనేడ్లు, ఇతర మారణాయుధాలతో ఈ దాడి చేశారు. వెంటనే తేరుకున్న సైనికులు ఎదురుకాల్పులు జరపగా ఉగ్రవాదులు పారిపోయారు. వారి కోసం గాలింపు జరుగుతున్నది. కుల్గాం జిల్లాలో గడిచిన శనివారం ఎన్కౌంటర్ సందర్భంగా ఉగ్రవాదులకు సంబంధించిన కొత్త విషయం ఒకటి బయటపడింది. ఏంటంటే, చిన్నిగాం ఫీజల్ అనే గ్రామంలో జనావాసాల మధ్య ఇంటి కబ్బోర్డులో ఉగ్రవాదులు నిర్మించుకున్న బంకర్ అది బయటపడింది. దాన్ని చూసి ఆర్మీ ఆశ్చర్యపోయింది. కప్బోర్డు ద్వారా లోపలికి దూరి వెళ్లే విధంగా నిర్మించినటువంటి ఈ బంకర్ పూర్తి కాంక్రీట్తో నిర్మించింది. కొన్నేండ్ల క్రితం ఉగ్రవాదులు సెప్టిక్ ట్యాంక్ క్రింద కూడా ఇలాంటి బంకర్ని ఏర్పాటు చేసుకోగా దాన్ని సైనికులు కనిపెట్టి ధ్వంసం చేశారు. ఇప్పుడు ఉగ్రవాదులు కిచెన్లు, అల్మరాలు, అలాగే డ్రాయింగ్ రూమ్ల వెనుక ఈ బంకర్లు ఏర్పాట్లు చేసుకుంటున్నటువంటి విషయాన్ని ఆర్మీ గుర్తించింది. అటు రాజౌరి వద్ద మాఝకోట్ సైనిక శిబిరం మీద గడిచిన ఆదివారం తెల్లవారుజామున ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. అక్కడ కూడా ఒక జవాన్కు గాయాలయ్యాయి. ఈ విధంగా ఆర్మీ అప్రమత్తంగా ఎప్పటికప్పుడు ఎదురు కాల్పులు దిగుతూనే ఉంది. ఉగ్రవాదులు పరారవుతూనే ఉన్నారు. మళ్ళీ మాటు వేసి మన వారి మీద దాడి చేస్తూనే ఉన్నారు. ఇక గాయపడిన చాలామంది జవాన్లు హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. వాళ్ళు కోలుకోవాలని మనం ఆశిద్దాం. ఈ క్రమంలో మన రక్షణ శాఖ ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిందనే చెప్పొచ్చు. ఈ ఘటనకు ప్రతీకారం తీర్చుకోకుండా ఉండబోము అని రక్షణ శాఖ కార్యదర్శి గిరిధర్ అరమనే చెప్పారు. కథువాలోని బద్నోటాలో జరిగినటువంటి ఉగ్రదాడిలో 5గురు ధైర్యవంతులను కోల్పోయినందుకు ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తున్నా వారి నిస్వార్థ సేవను దేశం ఎల్లప్పుడూ గుర్తుంచుకుంటుంది. వారి త్యాగాన్ని వృధాగా పోనివ్వం, ప్రతీకారం తీర్చుకోకుండా ఉండబోం, దాని వెనుక ఉన్నటువంటి దుష్టశక్తులపై భారత్ పగ తీర్చుకుంటుంది అని గిరిధర్ సోషల్ మీడియా ఎక్స్లో వ్రాసుకొచ్చారు. అటు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు ఈ ఘటన మీద. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద నిరోధక కార్యకలాపాలు కొనసాగుతూ ఉన్నాయి. శాంతి భద్రతలను నెలకొల్పేందుకు జవాన్లు నిర్ణయించుకున్నారు. కతువాలోని బద్నోటాలో జరిగిన ఉగ్రదాడిలో 5గురు జవాన్లు వీరమరణం పొందినందుకు చింతిస్తూ ఉన్నా అని వారు కూడా సోషల్ మీడియా ఖాతాలో పేర్కొనడం జరిగింది. సో అటువంటి మన జవాన్ల మీద పిచ్చి పిచ్చి కామెంట్స్ చేసేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళని నడి బజారులో ఉరి తీసినా తప్పు లేదనిపిస్తుంది. ఒకసారి మనసు పెట్టి ఆలోచించండి. మనమందరం ఈరోజు ఇలా ఉన్నాము అంటే హాయిగా వారే కారణం, వారి యొక్క త్యాగాలే మూలం.